మనం ఎక్కడ ఉన్నా ఒక ప్రత్యేకమైన జీవితం కలిగిన వారమై ఉండాలి. ఎందుకంటే జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధించేవారు ఎవరునో చెప్పకుండానే మన ముఖములో ఆ తేజస్సు, ఆత్మీయత కనిపించే విధంగా జీవించాలి. ఎందుకంటే దేవునిలో ఉన్న జీవం మనలో ఉంది. ఆ జీవం ఇతరులలో ఉన్న నిర్జీవాన్ని పోగొట్టేదిగా ఉండాలి. నువ్వు పనిచేస్తున్న స్థలంలో నీ సాక్ష్యం ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి. అందరి కంటే భిన్నంగా అతి శ్రేష్టమైన బుద్ధి గల వారమై ఉంటే అది మనకి మాత్రమే కాదు, దేవుణ్ణి కనపరిచేదిగా ఉంటుంది. చాలా మంది వారున్న చోట, వారు పనిచేస్తున్న స్థలంలో, చదువుకున్న చోట దేవుణ్ణి కనపరిచే విధంగా ప్రత్యేకంగా జీవించరు. అందరినీ చూసి మెప్పు పొందాలని ఇతరులను అనుసరించడం, వారు నడిచే లోకానుసారమైన పద్ధతిలోనే నడుస్తూ మంచి పేరు మాట ఏమో గాని బుద్ధిహీనంగా నడుచుకుని ఉన్నదానిని పోగొట్టుకునే వారు ఉన్నారు. అయితే వాక్యంలో నుంచి ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రత్యేకమైన జీవితానికి పెట్టిందే పేరుగా జీవించిన వ్యక్తి దానియేలు. మనం పైన చెప్పుకున్న అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు అని ఇతని గురించే వ్రాయబడింది. ఇతను బబులోనికి ఒక యవనస్తుడుగా చెరపట్టబడి వచ్చిన మొదటి దినములలోనే రాజు తినే భోజనము, ద్రాక్షరసము వద్దని తృణీకరించి ప్రత్యేకంగా నిలిచాడు. నెబుకద్నెజరు, బెల్షస్సరు రాజుల తర్వాత దర్యావేషు పరిపాలనలో దానియేలు బహుగా ఘనత పొందాడు. ఎంతలా అంటే ఆ రాజ్యం అంతటిపై నూట ఇరవై ఐదు మంది అధిపతులను నియమించగా వారిలో ముగ్గురు ప్రధానులుగా నియమించబడతారు. ఆ ముగ్గురిలో కూడా దానియేలు ముఖ్యమైన వాడు. ఇంకా అది చాలక అందరిలో ప్రఖ్యాతి నొందిన వాడే రాజు మనస్సు గెలుచుకున్నాడు గనక రాజ్యమంతటి మీద అతన్ని నియమించాలని రాజు ఉద్దేశించాడు. చూసారా దానియేలు ఎంత ఘనత నొందాడో. అతడు ఇంతలా హెచ్చింపబడినను ఎక్కడ పాపము గాని గర్వం గాని అతనిలో లేదు. అతని ప్రత్యేకమైన జీవితం అతని ఇంతలా నిలబెట్టింది. అయితే ఈ దానియేలు గ్రంథం మొత్తంలో నాకు నచ్చే ఒక మాట, అతనిపై అసూయ పడిన వారే అతని గూర్చి మంచి సాక్ష్యం ఇవ్వడం గొప్ప విషయమే. అదేంటంటే అతను అంతలా హెచ్చింపబడుట చూచి మిగిలిన వారు తట్టుకోలేక ఈ దానియేలును ఏదో ఒకటి చేయాలి, చెరపట్టబడి వచ్చిన వాడు ఈ స్థలంలో మనకంటే ఎక్కువగా ఉంటున్నాడని కుట్ర ఆలోచనలు చేయడం మొదలుపెట్టారు. ఏదైనా నింద మోపాలని హేతువు అంటే కారణం కోసం కనిపెడుతున్నారంట. అక్కడ వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు అని వారందరూ అనుకుంటున్నారు. మరి మనకి ఎలా కారణం దొరుకుతుంది అతనిపై నింద మోపడానికి అని ఒక తప్పు దానియేలులో కనుగొనడానికి పెద్ద కష్టమే పడ్డారు వారందరూ. చివరికి ఏమీ లేక అతని దేవుని విషయంలో తప్ప మరి ఇంకేమీ మనకి దొరకదు అనుకుని ఒక నెల రోజులు రాజుకు తప్ప ఏ దేవునికి గాని మనిషికి గాని ఎవరు మనవి చేయకూడదు, ప్రార్థించకూడదు కాదు అని అలా చేసిన వారిని సింహాల బోనులో పడవేయాలి అని రాజుని చాలా తెలివిగా ఒప్పించి ఆ శాసనాన్ని అమలు చేస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. కాబట్టి దానియేలు ఎంత ప్రత్యేకమైన జీవితం జీవించాడో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. అతనిలో ఒక తప్పైనను కనుగొనలేకపోయారు అన్న మాట నన్ను చాలా ఆకర్షించింది. మనం కూడా మనం పనిచేస్తున్న చోట ఎంత వ్యతిరేకత ఉన్నా దానియేలు వలె నమ్మకస్తులమై మనుషులకు కాదు దేవుని ఎదుట నిందారహితంగా ఉంటే మన గురించి కుట్రలు చేసే వాళ్ళు సహితం మనం ఎలాంటి వారమో గ్రహిస్తారు. క్రైస్తవునిగా ఉన్న నిన్ను అనేకులు పరిశీలనగా గమనిస్తూ ఉంటారు. నిన్ను నిందించడానికి ఏ అవకాశం ఇవ్వకుండా ప్రత్యేకమైన జీవితం నువ్వు జీవిస్తే నీకే కాదు దేవునికి అది ఘనత. దానియేలు సింహాల బోను నుంచి తప్పించబడిన తరువాత అతని బట్టి దర్యావేషు రాజు దానియేలు దేవుడే జీవము కలిగిన దేవుడు అని మొత్తం రాజ్యాలన్నిటికీ శాసనాలను ప్రకటిస్తాడు. ఇంత ప్రభావం కలిగిన సువార్త ఒకే ఒక మనిషి ప్రవర్తనలో దాగి ఉంది.